హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది పూర్తిగా మీకు దీని ఎక్స్ప్లెనేషన్ అనేది చెప్తాను. ఈ డిజైన్ వచ్చి ఏంటంటే ఆరు వేలు తీసుకోవడం జరిగింది. దీంట్లో జర్దోసి అనేది రావడం జరిగింది, బీడ్స్ అనేవి రావడం జరిగింది. ఇదంతా చూశారు కదా, లోడింగ్స్ అనేవి, ఆకులు అనేవి చిన్న చిన్న బుటీస్ వచ్చి ఇవి లోంగా నాట్స్ అనేవి జర్దోసి వచ్చాయన్నమాట. వచ్చి జర్దోసి అనేది కట్ వర్క్ అనేది రావడం జరిగింది ఈ వర్క్ అంతా. ఈ కట్ వర్క్ వర్క్ ద్వారా ఇది చాలా చాలా ఫేమస్ అవ్వడానికి కారణం ఏంటంటే రెండు ఇంచుల కన్నా తక్కువ బార్డర్ అనమాట. ఇది ఇది రెండు ఇంచుల కన్నా రెండు పాయింట్లు తక్కువ సన్నగా వేయడం జరిగింది ఈ వర్క్ అంతా. మీరు ఇలాగ ఫ్రంట్ అనేది కూడా చూశారు కదా ఎలా ఉందో, ఇలా మీరు కట్ వర్క్ షేప్లో కరెక్ట్గా ఫ్లవర్స్ అనేవి మధ్య మధ్యలో వచ్చి లోంగా నాట్స్ వచ్చి ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఇది ఆరు వేలు అనేది తీసుకోవడం జరిగింది. ఈ వర్క్ వచ్చి ఒక ఒక్క వర్కర్కి దగ్గర దగ్గర నాలుగు రోజులు అనేది ఈ వర్క్ పడుతుంది. కాబట్టి నాలుగు రోజులు అంటే మీకు హ్యాండ్ కూడా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇదే కాదు, ఇంకో బ్లౌజ్ కూడా ఉంది my dear friends, ఇంకో బ్లౌజ్ కూడా చివర్లో ఉంది. ఆ బ్లౌజ్ కూడా దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ చెప్తాను అనమాట. ఖచ్చితంగా ఎక్కడ వీడియో అనేది మిస్ అవ్వమాకండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ అనేది చూడండి, ఈ లొంగా నాట్స్ వచ్చిన తర్వాత
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇక్కడ ఈ ఈ వర్క్లో మెయిన్ ఏంటంటే కట్ వర్క్ రావడమే కాకుండా మొత్తం జర్దోసి వచ్చింది, బీడ్స్ వచ్చాయి. బీడ్స్ అంటే రెయిన్బో బీడ్స్ అంటారు కదా, కొంచెం కలర్ పోనీ బీడ్స్ అని చెప్పాను నేను మీకు, ఆ బీడ్సే రావడం జరిగిందనమాట. మీరు ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది ఫ్రీ క్లాసెస్ అనేవి మరియు మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివరిలో ఉన్న వీడియో అనేది కన్ఫామ్గా చూడండి. ఇవి చూడండి, జర్దోసి అనేవి రెండు రెండు కలర్స్ అనేవి ఒక వదిలి ఒక ఆకు అనేది వేయడం జరిగింది. చూసారు కదా, బార్డర్ అనేది నెక్ బార్డర్లో ఒక ఆకు అనేది కొంచెం కాపర్ వేయడం జరిగింది, కొంచెం జర్దోసి గోల్డ్ వేయడం జరిగింది. చూసారు కదా, ఇలా అనేది వచ్చింది. చూడండి, హ్యాండ్ కూడా ఆల్ ఓవర్ వర్క్ అనేది రావడం జరిగింది. ఆల్ ఓవర్ చూసారు కదా ఎలా వచ్చిందో, ఇలా అనేది జర్దోసి బీడ్స్ మాత్రమే రావడం జరిగింది. ఇవి నేను చెప్పాను కదా మీకు, రెయిన్బో బీడ్స్ అనేవి కలర్ అనేవి కొంచెం డౌన్ అనేవి అవ్వవు ఒరిజినల్ తీసుకుంటే. దీంట్లో కూడా డూప్లికేట్ వచ్చాయి కానీ అవి కూడా కలర్ కొంచెం లేటుగానే వెళ్తాయి, డల్ అవుతాయి అంతే. కానీ చాలా వరకు కలర్ పోని బీడ్సే ఉంటాయన్నమాట. ఈ రెయిన్బో బీడ్స్ వేసి ఈ జర్దోసి అనేది వేసి ఈ వర్క్ అంతా చేయడం జరిగింది. ఇది ఒక వర్కర్కి వచ్చి నాలుగు రోజులు పడుతుంది. నాలుగు రోజుల్లో ఈ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. కానీ ఆరు వేలు అనేది తీసుకోవచ్చు వర్క్కి. మెటీరియల్కి అనేది ఒక నాలుగు వందలు మెటీరియల్ అనేది అవుతుంది, ఐదు వందల నుంచి నాలుగు వందల మధ్యలో. అక్కడక్కడ లోంగా నాట్స్ జర్దోసి వేయడం జరిగింది. దీంట్లో జర్దోసి అన్నమాట హైలైట్ అనేది. ఈ కట్ వర్క్ అనేది హ్యాండ్కి ఆల్రెడీ ఎలా ఉందో అలా వస్తుందన్నమాట. ఇది ఆల్ ఓవర్ హ్యాండ్ వర్క్ అనమాట ఇదంతా.
ఇప్పుడు చూడండి, ఈ డిజైన్ కనిపిస్తుంది చూసారా? ఈ డిజైన్ వచ్చేటప్పటికి రెండు రోజులు సమయం పడుతుంది ఒక వర్కర్కి. రెండు రోజులు అంటే మీకు మూడు వేల ఐదు వందలు అనేది కంపల్సరీ తీసుకోవాలి ఈ వర్క్ అనేది. ఎందుకంటే రింగ్ నాట్స్ అనేవి టైం టేకింగ్ అనమాట. దీంట్లో రింగ్ నాట్స్ అనేవి టైం టేకింగ్. మూడు వేల ఐదు వందలు అనేది ఈ వర్క్ అనేది తీసుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే my dear friends, మీకు అంచనాలు తెలియాలి. ఒక వర్క్ అనేది ఒప్పుకుందామంటే చాలామంది మగ్గం వర్క్ యాప్ ద్వారా చాలామంది వర్కులు తీసుకుని, అంటే వర్కులు అనేవి తీసుకునే పొజిషన్కి వచ్చి షాపులు పెట్టి చాలామంది ఉపాధి పొందుతున్నారు. కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడానికి కారణం. రెండు హ్యాండ్స్ చూశారు కదా, పక్క పక్కనే వచ్చాయి. ఫ్రంట్ అనేది ఆ పక్క వేసుకోండి, కటింగ్లో తేడా అంటే ప్రాబ్లం రాకుండా అలా వేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు అంచనాలు రావాలి. మూడు వేల ఐదు వందలు అనేది ఇది తీసుకోవడం వల్ల రెండు రోజులు వర్క్ చేస్తారు. ఒక మెటీరియల్ ఒక మూడు వందలు అవుతుంది, మూడు వందలు కూడా అవ్వదు, జస్ట్ టూ హండ్రెడ్ వేసుకోండి. అయినప్పటికీ కూడా ఇది మూడు వేల ఐదు వందలు అనేది కన్ఫామ్గా తీసుకోవాలి. మూడు వేల కన్నా లోపలికి మాత్రం అస్సలు తీసుకోమాకండి, ఒప్పుకోమాకండి ఈ వర్క్ అనేది. ఖచ్చితంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే my dear friends, ring knots అనేవి టైం టేకింగ్. రింగ్ నాట్స్ వచ్చిందంటే మీకు కాస్ట్లీ వర్క్లోకి వచ్చేస్తాయన్నమాట ఇవంతా. ఈ కట్ వర్క్ షేప్లో అనేవి, ఈ షేపులు అనేవి కుట్టేసి మళ్ళీ లైన్స్ అనేవి కుడతాం, అవి కట్ అవ్వవు. అయినప్పటికీ కూడా అలా ఈ కట్ వర్క్ షేపులు అనేవి చక్కగా వాళ్ళే టైలర్స్ అనే వాళ్ళే దాన్ని సెట్ చేసుకుంటారు. ఆ షేప్లోనే కట్ చేసి వాళ్ళు అటాచ్ చేసుకుంటారు అనమాట. ఇది కూడా కట్ వర్క్ షేపులు అనేవి. చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఒక విషయం అనేది గమనించండి. ఏంటంటే మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం ఫ్రీ క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.